Hello all. So background music ఈరోజు పెట్టట్లేదు. నాకు వీడియో ఎడిటింగ్లో చూస్తేనేమో నా వాయిస్ బాగానే వస్తుంది, బట్ యూట్యూబ్లో చూసాక నా వాయిస్ చాలా డామినేట్ చేస్తుంది కదా. సో ఇది ఒక మధ్యాహ్నం వ్లాగ్, ఆఫ్టర్నూన్ వ్లాగ్ అన్నమాట. తేజు స్కూల్కి వెళ్ళిపోయాడు, రితు ఎంచక పడుకున్నాడు. So it's my time. ఇల్లు ఇలా ఉంది, ఇల్లంతా క్లీన్గా ఉన్నా ఎక్కడైతే రితుగా ఆడతాడో ఆ సెక్షన్ అట్లే ఉంటుంది. సో ఓ ఎగబడి నేను ఇప్పుడు అది సర్దలేను, ఎందుకంటే నా కోసం నేను కొంచెం టైం కేటాయించుకోవాలి. సో నేను ఈ మధ్య నా హెయిర్కి రెగ్యులర్గా వాడేది ఇది మమాఎర్త్ది. మనకి ఏంటంటే హెయిర్ సీరం అండి. దీంతో నాకు ఎప్పుడైతే మనం ఒక రెగ్యులర్గా 15 డేస్ పెట్టామా హెయిర్ ఫాల్ తగ్గినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే నేను హెడ్ బాత్ చేసినప్పుడు హెయిర్లో ఎక్కువ రాలడం కానివ్వండి, దూసినప్పుడు కింద హెయిర్ ఉండడం అట్లాంటివి జరిగేవి. ఇప్పుడు ఏమంటే చాలా వరకు తగ్గిందనమాట. బట్ ఏంటంటే అది పెట్టుకోవడానికి గుర్తుంటలేదు. సో ఇట్లా స్కాల్ప్ పెట్టుకొని మసాజ్ చేయాలి. ఇది మనకి కొలాబరేషన్లో ఇచ్చారు లాస్ట్ మంత్ వాళ్ళు. సో నేను ప్రొడక్ట్స్ కొన్ని ఒక 15-20 రోజులు వాడి మీతో రివ్యూ చేస్తాను, కానీ ఎప్పటికీ అవే వాడను, ఎందుకంటే కొత్త కొత్త ప్రొడక్ట్స్ ట్రై చేయాల్సి వస్తుంది నేను యాజ్ ఇన్ఫ్లుయెన్సర్గా. సో ప్రజెంట్ ఇదైతే నా పర్మనెంట్ హెయిర్ సొల్యూషన్ అయిపోయింది, ఇదే వాడుతూ ఉన్నాను. తర్వాత దీని గురించి యాడ్ ఎక్కువ వస్తుంది మనకి, చూసారా మీరు ఇన్స్టాగ్రామ్లో. I think ఇది 69 రూపీసో 199 రూపీసో అమెజాన్లో తెప్పించాను నేను. నాకు క్యాష్ బ్యాక్ బ్యాలెన్స్ ఉండే. సో దాంతో చక్కగా దీంట్లో మీరు బీట్రూట్ జ్యూస్ కానివ్వండి, ఇంకేదైనా ఏదైనా పెట్టేసుకొని చక్క ఫేస్కి ఇట్లా ఐస్ అయిపోయాక మసాజ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ వాటర్ తోటి చేసుకుంటా ఉన్నాను. ఆ తర్వాత కుండ, ఇక్కడ ఒక పెద్ద జోక్ చెప్తాను. ఈ కుండ ఉంది కదా, దీని గురించి, దీన్ని ఎట్లా క్లీన్ చేయాలి. నేను నార్మల్గా ఎప్పుడు వాటర్తో క్లీన్ చేస్తాను అనమాట, లేదా ఇసుకతోటి రాకుతా అనమాట. సో దీన్ని ఎట్లా క్లీన్ చేయాలని చూస్తే ఇన్స్టాగ్రామ్లో ఒకటి వచ్చింది రీల్. సో కుండలో ఉన్న వాటర్ ఫ్రిడ్జ్ వాటర్లా గడ్డల్లాగా మంచిగా గట్టిగా ఐస్లా కావాలి అంటే, చల్లగా కావాలంటే మీరు సాల్ట్ తోటి దాన్ని బాగా రుద్ది స్క్రబ్బింగ్ చేయాలి, దాని హోల్స్ అన్నీ ఓపెన్ అయిపోయేలాగా, ఛిద్రాలు ఓపెన్ అయిపోయేలాగా అని చెప్తారనమాట.
చిన్న షార్ట్ కింద కమెంట్, రీల్స్ కింద కమెంట్ చూడాలి. మా ఇంట్లో కుండలో నీళ్ళు బాగా చలిపడి చల్లగా అయిపోయి గడ్డ కట్టినాయి. మా ఇల్లంతా ఐస్ అయిపోయింది భలే పెడతారు కొన్ని కొన్ని కమెంట్స్. నవ్వు వస్తుంది. ఆబ్వియస్లీ మా వీడియోస్ కూడా వెరైటీ వెరైటీ కమెంట్స్ ఉంటాయిలేండి. కానీ ఆ టిప్ కింద బాగా కామెంట్స్ ఉంటాయి. దట్టు ఆ టిప్కి వ్యూస్ ఎక్కువనే ఉన్నాయి, లైక్స్ ఎక్కువనే ఉన్నాయి. సో దాన్ని ఫాలో అవ్వకుండా నేను కూడా ఈరోజు కుండని ఇసుక కాదు, రాక్ సాల్ట్తో కడుగుతూ ఉన్నాను. దీనికి ఆల్రెడీ క్లాత్ చుట్టి ఉంచుతాను నేను. శేఖర్ ఏంటంటే క్లాత్ వద్దు ఊరికనే అయిద్ది మంచి చల్లగా అయితే నీళ్ళని చుట్టట్లేదు అనమాట, వద్దని తీసేసాడు అనమాట. బట్ it's okay అవుతుంది. కానీ పిల్లలకి ఫ్రిడ్జ్ వాటర్ అలవాటు తగ్గించాలని నేను నా యొక్క చిన్న ప్రయత్నం ఇది. కొన్ని 2-3 మంత్స్ అయింది మేము. I think ఇది నేను ఏప్రిల్లో కొన్నాను. అప్పటి నుంచి వాడుతూ ఉన్నాను. కానీ నేను తప్ప వాళ్ళు ముగ్గురు నీళ్ళు తాగరండి ఇంట్లో. సో మొత్తానికైతే కుండ మంచిగా రాకిన స్మెల్ వస్తుంది చూడండి, ఏముంది తెలుసా స్మెల్, మట్టి స్మెల్ వస్తుంది. బాగా ఎండ కొట్టి వర్షం పడ్డప్పుడు మట్టి నుంచి స్మెల్ వస్తుంది చూడండి, ఆ టైప్ స్మెల్ వస్తుంది, మస్తు అనిపించింది. సో మొత్తానికైతే కుండ కడగడం అయిపోయాక ఇలా ఒక 3 టైమ్స్, అంటే ఇది 10 లీటర్స్ నాది వాటర్ ప్యూరిఫైరు. సో ఇట్లా 3 టైమ్స్ నిండుతా అంటే 2 టైమ్స్ పోస్తే మనకి 10 లీటర్ 8 లీటర్ అనుకుంటాను. సో ఇట్లా మొత్తానికి అయితే నేను 2 సార్లు 2.5 సార్లు పోస్తే, 2 సార్లు పోసి మళ్ళీ హాఫ్ పోస్తే మా కుండ నిండిపోద్ది అన్నమాట. 15-20 లీటర్లు ఉండదు ఈ కుండ, ఏమో ఉండొచ్చులేండి. సో తర్వాత ఏంటంటే వెనకాల కనిపించిన ఈ ఏమంటారు గ్లాస్ డబ్బా లింక్ అడుగుతున్నారు. వాటికి లింక్ లేవు, మీరు డిమార్ట్లో పోతే ఉంటుంది 180 రూపీస్కి ఒకటి. ఇంకా ఇప్పుడు చాలా కొరియన్ టైపు ఐకియాలో ఇట్లా టిక్ అండ్ కట్టుగా ఉండేటువంటి వెరైటీ వెరైటీ వస్తున్నాయండి. ఇట్లా వాటికి ఇట్లా పెట్టడానికి ఉంటుంది చూడండి క్లచర్ లాగా. సో అవి వచ్చాయన్నమాట. ఇది మన జుట్టు చూడడానికి అంత హెల్తీగా అనిపిస్తుంది కదా. సో తర్వాత ఏంటంటే ఆ కుండలో ముందు కొంచెం నీళ్ళు నింపేశాక మళ్ళా ప్యూరిఫైర్ నీళ్ళని ప్యూరిఫై చేసే వరకు వెయిట్ చేసి వేరే పనులు చేసుకున్నాను అనమాట. సో ఈరోజు ఏమంటే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ చిన్న ఏజ్ పిల్లలకు కానీ, నాకైతే ఈ మధ్య వెయిట్ గెయిన్ అంటే నా వెయిట్ మళ్ళీ 79-80కి వచ్చేసిందండి. సో ఇట్లా వెయిట్ గెయిన్ అయినప్పుడు మనకు నడుస్తుంటే కాళ్ళు నొస్తాయి, మోకాళ్ళు నొప్పినట్టుగా అట్లా ఫీల్ ఉంటుంది. నిజంగానే నాకు ఉంటుంది. ఇంకా నాకంటే హెవీ వెయిట్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉండొచ్చు. సో నాకైతే చాలా ఉంటుందండి, కాళ్ళు నొప్పులు బాగా వస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు మనం మన బోన్స్ ఆఫ్టర్ 2 డెలివరీస్ అయిపోయాక ఖచ్చితంగా మన బాడీలో కాల్షియం లెవెల్స్ తగ్గిపోతాయంట. సో మనం తీసుకునే ఫుడ్ గట్టిగా తీసుకోవాలి. వాటితో పాటు ఏంటంటే నాకు స్వీట్స్ అంటే ఇష్టం. నా స్వీట్ క్రేవింగ్కి నా హెల్త్కి తగ్గట్టుగా ఈరోజు నేను చేస్తున్నాను నువ్వుల పల్లీల ఉండలు. ఏమంటే తేజు చిన్నగా ఉన్నప్పుడు మన ఇంట్లో రెగ్యులర్గా ఇవి చేసేవాళ్ళం. మీరు నా ఓల్డ్ వీడియోస్ చూడండి, 4 years back. Every 10 డేస్కి ఒకసారి నేను నువ్వుల పల్లీల ఉండలు, కారం బూందీ, మురుకులు ఇవి చేసేదాన్ని అనమాట. తర్వాత వాడు తినడం మానేసాడని చేయట్లే కానీ చేసేదాన్ని. చాలా హెల్దీ మనకి పిల్లలకు కూడా. రితు కూడా ట్రై చేపిద్దాం, వాడికి కూడా అలవాటు చేపిద్దాం అని ఫీల్ తోటి మళ్ళీ ఈరోజు చేస్తూ ఉన్నాను. నాకు కూడా కొంచెం బోన్స్కి మంచిది కదా, కొంచెం అల్సర్ తగ్గుతుంది మనకి, బాగా అనిపిస్తుంది అని చెప్పేసి. సో మనము ప్రోటీన్ కోసం కాజు, కిష్మిష్, బాదాం ఇవన్నీ కొనాల్సిన అవసరం లేదు. పల్లీలలో మిగిలిన డ్రై ఫ్రూట్స్ కంటే ఎక్కువ గ్రామ్స్లో ప్రోటీన్ పల్లీలలో ఉంటుంది. సో మీరు సింపుల్గా పల్లీలు తినేసేది. 130 రూపీస్ కేజీ ఉంటుందండి. రోజు పిడికెడు తిన్నా 4 బాదం తిన్నదానికంటే కూడా ఎక్కువ ప్రోటీన్స్ మీ బాడీకి అందుతాయి. సో ఇది మనకి డైట్ అంటే అమ్మ expensive food, black rice, red rice, ఈ డ్రై ఫ్రూట్సే అనుకుంటాం. బట్ పల్లీలో చాలా మోతాదులో ప్రోటీన్ ఉంటుంది. మన బోన్ స్ట్రాంగ్ ఉండడానికి నువ్వులుగా పనికొస్తాయి. That season చల్లగా మారుతుంది, మన బాడీని కూడా హీట్గా ఉంచుతాయి నువ్వులు. సో వీటిని అయితే వేయించుతా ఉన్నాను. నేను నువ్వులను గాలిచ్చాను, మేము గాలియడం అంటారు. అందులో ఇసుక కానీ రాళ్ళు కానివ్వండి ఏదైనా ఉంటే వెళ్ళిపోద్ది అన్నమాట మనకి. సో పోద్ది అన్నమాట అట్లా గాలిస్తే. సో దాన్ని ఇట్లా స్టెయిన్ చేస్తాను అనమాట. ఇప్పుడు బెల్లం, ఇక్కడ మీకు ఒక థింగ్ చెప్తాను. మీరు బెల్లం ఎప్పుడు వాడినా వడగట్టండి. చెప్పడానికి కారణం ఏంటో చెప్తాను. మనం మొన్న బాబాకి నిన్న వీడియోలో బాబాకి చేసాం కదా లాప్సీ, అందులో బెల్లం వడగట్టాం. చూసారు కదా అందులో ఎట్లా వచ్చిందో ఇసుక. సో అది ఈసారి ఇది దానికంటే ముందు తీసిన వీడియో అండి, వెనస్డే రోజు వీడియో ఇది. సో వెనస్డే రోజున ఇది దానికంటే ముందు వీడియో అండి. సో ఆ రోజు ఫస్ట్ టైం ఆ బెల్లం ముద్దను పగలగొట్టాను అనమాట. సో నేను మర్చిపోయాను ఇట్లా స్ట్రెయిన్ చేయడం. పల్లీల ఉండల్లో అక్కడక్కడ కిచుకు కిచుకని ఇసుకలాగా లైట్గా వచ్చింది. సో మీరు ఏ బెల్లం వాడినా ఖచ్చితంగా కరిగించుకొని దాన్ని వడగట్టుకునే వాడండి, ఓకేనా. అండ్ బెల్లంలో తేనెలో క్యాలరీస్ తక్కువ ఉంటే షుగర్తో పోలిస్తే ఫీలింగ్ మనకు ఉంటుంది. అసలు తేడానే ఉండదంట. బెల్లం, షుగర్, తేనె ఈ మూటిలో సేమ్ క్యాలరీస్ ఉంటాయి. బట్ ఏంటంటే బెల్లం షుగర్ తినడం వల్ల ఏం రాదు, ఫ్యాట్ తప్ప, హెల్త్కి మంచిది కాదు. బెల్లం వల్ల మన బాడీకి ఐరన్ అందుతుంది. సో థింగ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట బెల్లంలో. బట్ మనం డైట్ లాంటివి చేసినప్పుడు స్వీట్ క్వాంటిటీ ఎంత కంట్రోల్లో ఉంచుకుంటే అంత మంచిది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నేను కూడా మన డాక్టర్ పాల్ కానివ్వండి ఇంకా వేరే వేరే డైటీషియన్స్ని ఫాలో అవుతాను అనమాట. సో తర్వాత ఏంటంటే ఒక మంచి ఇనుప ముక్కుడులో ఈ బెల్లాన్ని మనం కరిగించుకోవాలన్నమాట. సో కొంచెం ఏమో బండతో కొట్టాను, ఇది ఫ్రిడ్జ్లో ఉండే సమ్మక్క సారక్క బెల్లం ఎవరో నాకు ఇస్తేను, మా ఇంటి ఎదురుగా ప్రవళిక నా ఫ్రెండ్ ఉంటే తను ఇచ్చింది, ఇస్తేను అట్లా పెట్టాను అనమాట. సో అది ఇప్పుడు యూజ్ అవుతుంది. సో తర్వాత ఏంటంటే మనం పల్లీలు ఉంటాయి కదా, వాటిని పొట్టును తీసుకోవాలి. పల్లీలు కూడా నైట్ డ్రై ఫ్రూట్స్లో నానబెట్టి తింటే చాలా మంచిదట. బట్ ఒక విషయం తెలుసా, నానబెట్టిన పల్లీలు మనం తినలేము. లోపుకొచ్చి వెక్కొచ్చి పైకి వామిటింగ్ వచ్చినట్టుగా నాకైతే అవుతుంది. సో మొత్తానికి ఏంటంటే ఈ పల్లీలు మంచిగా పిసికి ఒకసారి దాన్ని ఫూ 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 అని ఊదితే దాని పొట్టు అంతా వెళ్ళిపోద్ది. మీరు కావాలంటే బయట చేసుకోవచ్చు ఈ పని. నేను ఇప్పుడు గ్రిల్ డోర్ తీసానా సౌండ్కి రితు లేస్తాడు, అందుకని చెప్పేసి ఇంట్లో అన్నమాట. సో పల్స్ మోడ్లో బర్ర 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 అనిపిస్తుంది మన మిక్సీని. మనకి నువ్వులు పల్లీల నుంచి నూనె బయటికి రాకుండా ఇట్లా పొడి పొడిగా ఉంటాయి. అదే మీరు మిక్సీ పట్టారనుకోండి, 3-4 బట్టల మీద ఒత్తి మనకి అదంతా మొత్తం గడ్డలాగా మారిపోతుంది అనమాట, విడివిడిగా పొడిలాగా ఉండదు. సో పాకం పట్టేటప్పుడు గుర్తు పెట్టుకోండి, మనకి పల్లీల నువ్వుల లడ్డు కానివ్వండి, నువ్వులు ఉండలకు కానివ్వండి, ఈవెన్ ప్యాల లడ్డులకు కానివ్వండి, ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ వాటర్లో వేస్తే మనకి మొత్తం జెల్లాగా ముద్ద అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం గట్టి ఇట్లా ఉంటే చాలు. చూసారు, ఇది మొత్తం జెల్లా లేదు, ఇలా ఉంటే సరిపోద్ది. జెల్లాగా అంటే గట్టిగా ఇది మన చేతిలో తీసుకొని అట్లా అవ్వాల్సిన అవసరం లేదు. మీకు అప్పుడు ఏంటంటే ఈ లడ్డూలు గట్టి పడకుండా తింటుంటే నోట్లో కరిగిపోయేలాగా ఉంటాయి అన్నమాట. సో తర్వాత నువ్వులేసి, ఇది పల్లేసి, పల్లీలు మనం మిక్సీ పట్టాము, నువ్వులు డైరెక్ట్గా వేసాం. పాపీ సీడ్స్ వేసుకోండి, నేను వేసాను, చిన్న క్లిప్ మిస్ అయిపోయింది. పాపీ సీడ్స్ అంటే గసగసాలు, అవి వేసాను అనమాట. సో అన్నీ వేసి కలుపుకోండి, అంతే, రెడీ. లడ్డూలు రెడీ అయిపోయినాయి. కొంచెం నెయ్యి ఒక చెంచాడు వేసి చేతికి నెయ్యి రాసుకుంటే ఎంచక్క లడ్డూలు కట్టేసుకోండి. చాలా హెల్దీ, చాలా టేస్టీ. షుగర్ క్రేవింగ్స్ని హెల్దీ వేలో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. బట్ ఇది కూడా ఎక్కువ తింటే హెల్త్కి మంచిది కాదు, ఎందుకంటే బెల్లం ఉంటుంది కాబట్టి. సో అట్లా మీరు స్ట్రిక్ట్ డైట్లో ఉంటే మీరు షుగర్ ఆ తీపి ఉంటుందా అది వచ్చి అన్నింటినీ తగ్గించుకోండి. మీరు డైట్ చేయకుండా నెలకు 2-3 కిలోలు ఖచ్చితంగా తగ్గుతారు. నా విషయంలో ఏమవుతుంది, నేను తగ్గించుకోలేను, మనకి స్వీట్ పిచ్చి ఎక్కువ. వారానికి 2-3 సార్లు మనం స్వీట్ తినాలన్నమాట. సో అది ఓకేనా. సో చాలామంది చెప్పారు అక్క మ్యూజిక్ ఇరిటేటింగ్గా ఉంది, అందుకని చెప్పేసి ఈరోజు నుంచి మ్యూజిక్ బంద్. మ్యూజిక్ యాడ్ చేయడానికి ఒక కారణం ఉంది. నా వాయిస్ నేను ఇట్లా ఈ యాప్లో నేను వాయిస్ ఇస్తుంటే నేను మెల్ల మాట్లాడినా ఎక్కువ వినిపించి నా బ్రీత్ కూడా వినిపిస్తుంది, అది కొందరికి ఇబ్బంది అవుతుంది, అట్లా మ్యూజిక్ పెట్టాను అనమాట. సో మొత్తానికి లడ్డు అయితే రెడీ అయిపోయింది. లడ్డు కావాలా నాయనా, కావాలా మీకు అందరికీ? సో ఇది మీకేనండి అందరికీ. పండా వేసేసుకోరి, చాలా బాగుంది, చూడడం కాదు ట్రై చేయండి, మస్తు ఉంటుంది. నాకు చిన్నప్పుడు చెల్లి సంక్రాంతి అప్పుడు మా ఇంట్లో వేసేవాళ్ళు, అట్లా ఇష్టం అన్నమాట బాగా. చూసారా, గట్టిగా బండలా ఉండకూడదండి ఇట్లాంటి లడ్డూలు, బండలా ఉంటే తినబుద్ధి కావు. కొన్ని బెల్లాలు సాగుతూ ఉంటాయి, అది తిన్న కొద్ది బాగానే దవడలా నొప్పి పెడతాయి. సో ఇది మనకి మిక్సీ పట్టాం కాబట్టి చిన్నపిల్లలు కూడా ఈజీగా తినచ్చు. ఈ రెసిపీ నాకు ఎవరు నేర్పించారు? నేను పూణేలో రెంట్కున్న రూమ్ దగ్గర పక్క ఆంటీ నేర్పించేది. తను వాళ్ళ ఇంట్లో ఊరికే చేసేది అనమాట. సో అట్లా ఆంటీ దగ్గర నేర్చుకొని తేజుకు తిండి పెట్టడం అలవాటు చేశాను. ఆ తర్వాత డీమార్ట్లో తెచ్చిన జార్స్ ఉన్నాయి కదా, అవన్నీ అలాగే ఉండిపోయాయి అనమాట. వాటిని ఈరోజు ఎంచక్క కడిగేసి వాటిలో తొక్కుల్ని ట్రాన్స్ఫర్ చేయాలి. అలాగే ఒక పికిలుగా పెట్టాలి. అది రేపు ట్రై చేద్దాం, ఓకేనా? సో మొత్తం అయితే వీటన్నిటి స్టెరిలైజ్ చేయాలన్నమాట. స్టెరిలైజ్ చేయాలి. బట్ నేనేం చేశాను, మంచిగా తోమేశాను. తోమి మంచిగా కడిగి ఆరబెట్టి వీటిని వాడుకుంటాను అనమాట. సో మనం ఏ కొత్త గిన్నె తెచ్చుకున్నా, ఏ కొత్త జార్స్ తెచ్చుకున్నా వాడే ముందు ఖచ్చితంగా కడుక్కోవాలి వాటిని. మీరు కడగకుండా చూడండి, వాటి నుంచి ఒకలాంటి స్మెల్ వచ్చినట్టు అవుతూ ఉంటుంది. సో అది నాకైతే గ్లాస్ జార్స్ వాడడం బాగా అలవాటు అయిపోయింది. పగల ఉన్న చేతి నుంచి జారడం లాంటివి అవ్వవు, ఎందుకంటే నేను కేర్ఫుల్గా ఉంటాను, నాకు అలవాటు కాబట్టి. కానీ అత్తయ్య రమ్యనారికి వస్తారా చాలా భయపడతారు, ఏది కింద పడి ఏది పుట్టుకుమంటుందో భయం అన్నమాట వాళ్ళకి. సో మొత్తానికి అయితే అన్నిటినీ తోమి ఇటు సైడ్ పెడతా ఉన్నాను. నేను చెక్క ఆరిపోతాయి, అవి ఆరిపోయినా వాడేసుకోవచ్చు. ఇప్పుడైతే డీమార్ట్లో చాలా వచ్చాయండి కొత్త కొత్త గ్లాస్ టిఫిన్ బాక్సులు ఇవన్నీ వచ్చాయన్నమాట. కానీ నాకు ఒకటి అర్థమైంది, మనం టిఫిన్స్ బాక్స్ బయట కొంటప్పుడు 400 500 అని చెప్పి సెట్కి రేట్ ఉంటుంది కదా కర్రీస్కి వాటికి వీటికి. కానీ డీమార్ట్లో అయినా 99 రూపీస్కి ఒకటి. సో అట్లా ఒకటి కొంటే 300 రూపాయలు అవుతుంది, అంతగా అంతే అవుతుంది. కాకపోతే ఏంటంటే గ్లాసు ఆఫీస్కి హస్బెండ్ తీసుకోకపోతే బాగుంటుంది, పిల్లలకి కొంచెం ఇస్తే భయం ఉంటుంది ఎక్కడ పడేస్తారని చెప్పేసి. సో మొత్తంగా అయితే ఆఫ్టర్నూన్ అంతా ఇట్లా గడిచింది నాకు. పిల్లలకి హెల్దీ లడ్డు చేశాను, పిల్లలకి నాకు అందరికీ. ఇంకా రితు తింటే రితుకి, లేకపోతే మేమే తినేస్తాం. తేజ్ ఎట్లా తిన్నాడు. అండ్ పిల్లల తర్వాత సాయంత్రం బయట ఆడుతూ ఉన్నారు. సో అంతే, వీడియోని కూడా ఇక్కడితోటే ఎండ్ చేస్తాను. Bye bye. రేపు మళ్ళీ ఒక వీడియోతోటి మళ్ళీ ఒకసారి కలుస్తాను, ఓకేనా? Tata, take care.